మాస్టర్ గారు ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని అఖండానంద దగ్గరికి వెళ్ళారు. అక్కడ సద్గోష్ఠి జరుగుతుందన్నమాట. అంటే 8 నుంచి 10 వరకు అనుకుందాం ఉదయం. 10 తర్వాత ప్రవచనాలు ప్రారంభమవుతాయి. అందుకని మాస్టర్ గారు ఆ ప్రవచనానికి వెళ్ళారు, సద్గోష్ఠికి వెళ్ళారు. అక్కడ ఒక ప్రశ్న వేశాడు. అప్పుడు ఆధ్యాత్మిక జీవితానికి ప్రాపంచిక జీవితానికి పొత్తు ఎలా కుదురుతుంది? ఇది ప్రశ్న, మంచి ప్రశ్న ఇది. ఇప్పుడు లౌకికానికి లౌకిక జీవితానికి పారమార్థికానికి ఒకే వరం ఇముడుతుందా అనేది ఈ ప్రశ్న. అంటే ఈ ఆధ్యాత్మికానికి ఈ పారమార్థికానికి పొత్తు ఎక్కడ కుదురుతుందా అంటే ఎందుకు కుదరదు, కుదురుతుంది. ఎవరు అఖండ సమాధానం. మనం అనుకుంటుంటాం, అయ్యా సాధన దేవుడన్నా పట్టుకోవాలా లేదా ఇల్లన్నా పట్టుకోవాలా, అంతే కదా అనుకుంటాం. గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా భగవంతుని ఎలా ధ్యానించగలమండి? కాబట్టి అన్ని వదిలిపెట్టేసి దేవుడి దగ్గరికి పోవాలా. దేవుడి దగ్గర ఉన్న తర్వాత ఇంటి సాధన పట్టించుకోకూడదు. ఈ రెండు కుదరదు. ఇదే కదా మన భావన కూడా. అది కుదురుతుందని చెప్తున్నాడు ఇక్కడ స్వామి. అంటే అప్పుడు ఎందుకు కుదురుతుంది? అలా కాకుంటే మన ఆధ్యాత్మికంగా బోధించిన ఋషులంతా ఎవరు? మనకి మహర్షులు, మన ఇప్పుడు మన గోత్రాలు ఉన్నాయి కదండి, ఆ గోత్ర ఋషులు కదా, వాళ్ళు గృహస్థుల సన్యాసుల?
గృహస్థు.
అయితే వాళ్ళ సంతానం మనం వచ్చాము. మా గోత్ర ఋషి ఒక భరద్వాజ, మా గోత్ర ఋషి అనుకున్నాండి. వాళ్ళ వంశంలో నేను వచ్చానంటే ఇప్పుడు ఆ భరద్వాజులు అనే వాళ్ళు ఎవరు? గృహస్థే కదా అని చెప్తున్నాడు ఇక్కడ. మరి ఋషులు గృహస్థాశ్రమని మనకి ఎందుకు విధించారంటే గృహస్థాశ్రమమే అత్యంత శ్రేష్టమైనది. ఏది? సన్యాసాశ్రమం కన్నా, బ్రహ్మచారాశ్రమం కన్నా, వానప్రస్థం కన్నా గృహశాస్త్రమే అత్యంత శ్రేష్టమైనది. వెంకటేశ్వర అదే మాట అంటున్నాడు. సన్యాసి కూడా ధర్మంగా ఉంటే ఏం గొప్పయో, సంసారంలో కూడా ధర్మం ఉంటే చాలా గొప్ప అన్నాడు. సంసారం పై చేయి పై చేయి ఉంటుంది, మాది కింద చేయి అన్నాడు. వెంకటేశ్వర చరిత్రలో వస్తుంది. గృహస్థులది పై చేయట, సన్యాసులది సాధువులది కింద చేయట. అంటే ఏంటి? వాళ్ళకి భిక్ష పెట్టేది ఎవరు? వాళ్ళు వండుకోకూడదు. వాళ్ళకి ఎవరు భిక్ష పెడతాము? గృహస్థులు కదా పెడతారు. అప్పుడు వాళ్ళు చేయాలి మనకి పై ఉంది కదా. మరి గృహసాధన ఎంత శ్రేష్టమైంది? ఇప్పుడు అఖండాంతరం చెప్పినాడు అనుకున్నారు, ఆయన మనం చూడలేదు. గొల్లవాడు వెంకటేశ్వర అదే మాట చెప్పారు కదా.
కాబట్టి గృహస్థ ఉంటే కూడా నువ్వు ధర్మాచరణ చేయవచ్చు. ఇప్పుడు భాగవతంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా గృహస్థులు కారా? నయనారులో ఉన్నారు చూసినాము, ఆళ్వార్లు చూసాము, వాళ్ళు గృహస్థులు కారా? సరే వాళ్ళ పక్కన పెడదాం. అన్నమయ్య గృహస్థ అవునా కాదా? త్యాగయ్య గృహస్థ అవునా కాదా? పోతన గృహస్థ, భక్త పోతన గృహస్థ అవునా కాదా? మరి ఈ గృహశాస్త్రంలో మనం సాధించలేము అని మీకు ఎందుకు అనుమానం వస్తుంది? ఈ గృహసాధన ఉంటూ కూడా నువ్వు భగవంతు సాధించడానికి అవకాశం ఉంటుంది. వెంగమాంబ ఎవరు? కానీ ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. వారి ఆదర్శంగా తీసుకో, వాళ్ళు ఎందుకు ఆ ధర్మం చెప్పారు దాని గురించి ఆలోచించు. భగవంతుని లీలాశ్రవణము, చింతనము, నామస్మరణం, ఈ మూడు గృహస్థ చేయాల్సిన పని. లీలాశ్రవణం అంటే వినడం, దాన్ని మననం చేసుకోవడం, మననం చేసుకున్న తర్వాత స్మరించుకోవడం. శ్రవణ మన నిధిధ్యాసలు అది గృహస్థుడికి విధించారు. ఇది కష్టమా అంటే కష్టమేం కాదు, అసాధ్యమే అవుతుంది. వినడానికి చెవులు ఇచ్చాడు భగవంతుడు. భగవత్ శ్రవణ కథను విను, దాని గురించి చింతన చెయ్యి. ఆ చింతన చేస్తే అదే మధ్యలో నీకు నామం మెదులుతుంది. ఈ మూడు చేస్తే ఈ ప్రాపంచం నుంచి బయటపడగలవు, పరమాత్మను నువ్వు చేరుకోగలవు. అందుకే శ్రవణ మనన నిధిధ్యాసలు అని పెద్దలు చెప్పారు. ముందు వినను, దాన్ని మననం చేయి, దాని మీద ధ్యాసించు. అది ఇక్కడ చెప్పడం. ఈ మూడు చేస్తే మన విద్యుత్ ధర్మాలు, సాంసారిక బాధ్యతలు నిర్దిష్టంగా నిర్వర్తించుకోవడం నాలుగోది ఇది. అంతేగాని ఏదో పుస్తకం చదువుతూ ఉండి, ఇప్పుడు గుడికి పోతానే ఉండి ఇంట్లో పట్టించుకోకుండా ఉండమని చెప్పలేదండి. మన విద్యుత్ ధర్మం, మన స్వధర్మం అది చేసి ఇది చేయాలి. ఏది సత్సంగానికి రావడం కావచ్చు, గుడికి వెళ్ళడం కావచ్చు, ఇంట్లో పని వదిలిపెట్టి మాత్రం ఈ సత్సంగానికి గుళ్ళకి గోపురాలు తిరగడం అధర్మము, ధర్మ విరుద్ధము. ఎందుకంటే పనియే భగవత్ తత్వం. కృష్ణుడు చెప్పినట్టు పనియే దైవం. ఆ పనిలోనే నువ్వు భగవంతుడు దర్శించు, భగవంతుడు నాకు అప్పగించిన పనిని భావించు. అది ఇక్కడ విద్యుత్ ధర్మం, అది మన బాధ్యతలు. వీటిలోనే మన కాలమంతా ఇమిడిపోయేలా చూసుకోవాలి. ఇంకే ఇతర వ్యాపకాలు ఉండకూడదు. మొట్టమొదట మన గృహస్థ ధర్మంలో మన ఇంట్లో తల్లి ధర్మం, తండ్రి ధర్మం, తండ్రి ధర్మం అయితే తండ్రి ధర్మం, కొడుకు ధర్మం అయితే కొడుకు ధర్మం, కోడల ధర్మం అయితే కోడల ధర్మం, ఇవి చేసుకుంటూ భగవంతుని కథలు వినడం, దాన్ని మననం చేయడం, దాన్ని స్మరించడం, ఇవి చేసుకుంటూ పోతే చాలు. ఎవరికైనా మాట్లాడాల్సి వస్తే సాధ్యమైనంత వరకు ఏదో ఒక రీతిన మానవ జీవిత పరమావధి ఏంటి? మనం ఇదేనామనుకోండి, వాడి కబుర్లు వీడి కబుర్లు కాదు. మన పరమావధి ఏంటి, మన మనిషిగా పుట్టాము, మన లక్ష్యం ఏమిటి, దాని గురించి మాట్లాడుకోండి. దాన్ని పొందడానికి మనం ఏం చేయాలి? భగవంతుని లీలలు స్మరించుకోండి. గృహస్థ చెప్తున్నానండి, గృహస్థగా ఉండి ప్రాపంచికుల్లో ఉంటూ పారమార్థిక వెళ్ళడానికి మార్గం ఇది. మొట్టమొదటి చెప్పాడు, నీ ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ భగవద్గీత కథలు వింటూ చింతన చేసుకుంటూ స్మరించుకుంటూ ఉండు. అలా ఉండేట్టుగా నీ జీవితం చూసుకోవాలి. ఇంకొకటి, ఎవరికైనా మాట్లాడాల్సి వస్తే సాధ్యమైనంత వరకు అన్నాడండి. సాధ్యమైనంత వరకు అనవసరం జోలికి పోకుండా వీలైనంత వరకు మనం ఎందుకు వచ్చాం, మన చేసిన కర్తవ్యం ఏమిటి అంటే సమయాన్ని వృధా చేసుకోవద్దని ఈ మాట అండి. సమయాన్ని వృధా చేసుకోవద్దు. సమయం ఎంతో విలువైనది కాబట్టి అది చేసుకుంటూ మన కర్తవ్యం ఏమిటి అని ఆలోచించు. దానికి ఏం చేయాలి? భగవంతుని నీళ్ళు జోడించుకుంటురా. నిజ జీవితంలో వివేకంతో రాగద్వేషాలు తొలగించుకోవడానికి ఆ భగవంతుని నీళ్ళు మనకు సహకరిస్తాయి. నిజ జీవితంలో రాగము ద్వేషము తొలగించుకోవడానికి అవి పనికొస్తాయి. స్వధర్మం ఆచరించడం గురించే మాట్లాడుకోవాలి, ఇంక వేరే ఏం మాట్లాడకూడదు. దానివల్ల ఏం ఉపయోగం ఉంటుందో ఆలోచించండి అంటున్నాడు ఆయన ఇక్కడ. వారి గురించి వీరి గురించి మనం మాట్లాడడం అనుకోవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? సమయం వృధా అయిపోయింది అంటే ఏంటి? సమయం వృధమే కాదు, మన ఆయుష్లో కొంత వృధా అయిపోయింది. ఒకరోజు గడిచింది అంటే మన ఆయుష్లో ఒకరోజు తగ్గిందని అర్థం. సూర్యోదయం అయింది, సూర్యోదయం అస్తమవుతుందంటే ఒక 24 గంటల వల్ల మన జీవితంలో కాలం కరిగిపోయింది. అప్పుడు ఈరోజు మనం ఎంతవరకు మన సమయం సద్వినియోగం చేసుకున్నాం అని చెప్తున్నాడు. ఎందుకు పెద్దల హరికథలు బుర్రకథలు సాయంకాలం సత్కారం ఎందుకు పెట్టేవాడు? మరి సమయం సద్వినియోగం చేసుకుంటారు ఆయన. ఎందుకు అనవసరంగా ఇతర కాలక్షేపంతో గడిపేస్తారు? ఎందుకంటే మానవ జీవితం అత్యంత విలువైనది. ఆ విలువ తెలుసుకుని దాన్ని సార్థకత చేసుకో అని చెప్పడం ఉద్దేశం ఇక్కడ. అదే సాధ్యమైనంత వరకు ఇతర విషయాల గురించి మాట్లాడుకోవడానికి మనం ప్రయత్నించి, ఎవడి గోల వాడిది కాదండి, ఆ గోల మనకొద్దు. వాళ్ళు మాట్లాడుకుంటారు మనకొద్దు, మన వరకు మనం తరించాలి, మనం బాగుపడాలి అనుకున్న వారికి మాత్రమే ఇది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇతర విషయాలు మాట్లాడుకోవద్దు, భగవంతుని గురించి మాట్లాడుకుంటుండు. ఎలా దీన్ని మనం గట్టెక్కాలని ఆలోచించుకుంటూ ఉండు. ఎలా వాళ్ళు రాగము ద్వేషము కోపం ఇవన్నీ ఉన్నాయి, వాడు ఎలా తొలగించుకోవాలో దానికోసం ప్రయత్నించు అని చెప్తున్నాడు. మొదటిదేమో ముముక్షుత్వానికి, రెండవదేమో భక్తికి, మూడవదేమో వివేక వైరాగ్యాలకి.
మొదటిదేమో లీలా శ్రవణం ముముక్షత్వానికి, రెండు చింతనము భక్తికి, నామస్మరణం వివేక వైరాగ్యాలతో ఆలోచించుకోవడానికి. ఇలా ప్రతి ఒక్కటి మనం ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు నీకు మన సంసారం ఒక బాధ్యత బరువు అనిపించదు, అంత బాధ్యత ఒక బరువు అనిపించదు, ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే అంతటా నా భగవంతుడిని నేను సేవ చేస్తున్నా, అది మా ఇంట్లో కావచ్చు బయట కావచ్చు. అంటే అవన్నీ కూడా ఏమవుతాయి, నిర్దిష్టమైన ధర్మాచరణకి మనకు దోహదం చేస్తాయి. నిర్దిష్టమైన ధర్మాచరణకి అంటే స్ట్రాంగ్ ఆ ధర్మాచరణకి. అలా చేస్తే సంసారంలో కూడా గొప్ప సాధకులు అవుతారు. కాబట్టి ఇక్కడ సంసారంలో ఉన్నామంటే మేము తక్కువ అనే భావన లేకుండా అఖండ సరస్వతి స్పష్టంగా తెలియజేస్తున్నాడండి. వెంకటేశ్వర ఏ విధంగా చెప్పాడు అదే గురుచరిత్రలో కూడా వస్తుంది. కళ్యాణిలో ఒక సాధువు వచ్చి సంసారం వదిలిపోతే వాసుదేవ సరస్వతి అని చెప్పాడు, నువ్వు గృహస్థుగానే ఉంటూ సాధన చేయి అంటాడు. అంటే గృహస్థగా ఉండి సాధన చేయడం చాలా సులభం, అర్థం చేసుకుంటే, అవగాహన చేసుకుంటే. ఇక్కడ అర్థం అవగాహన చేసుకోవాలి, మన ధర్మాన్ని మనం సక్రమంగా నిర్వర్తించడమే. ఇది ఎటువంటి ఆలోచన ఉండకుండా భగవంతుడు నాకు ఈ పాత్ర ఇచ్చాడు, ఈ పాత్రని నిర్విఘ్నంగా నిరాటంకంగా భగవంతుడు తృప్తికరంగా చేయడమే నా విధి, నా కర్తవ్యము అనే భావంతో చేస్తే సంసారంలో కూడా సాధకులు, సాధకులే సాధువులు, సాధువులే మహాత్ములు కాగలరు అనే విషయం అఖండాసనం చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఏంటి, గృహస్థ జీవితం అనేది అత్యంత శ్రేష్టమైనది, ఉన్నతమైనది, ఉత్తమమైనది అని అఖండానంద స్వామి అతను అడిగిన ప్రశ్నకి. అంటే ఏమిటి, పారమార్థికానికి ప్రాపంచిక లోకానికి సఖ్యత కుదురుతుందా అంటే తప్పకుండా కుదురుతుంది అని చెప్పడం అఖండానంద స్వామి యొక్క ఉద్దేశం. ఫస్ట్ శ్రీ సచ్చిదానంద సద్గురు వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు ఆనందమయ మాతా కీ జై. గురుదేవ దత్త.